Welcome to New TV Telugu. Super star Rajinikanth నటించిన జైలర్ సినిమాలో విలన్ క్యారెక్టర్ పోషించిన వినాయకన్ అనే మలయాళ నటుడిని శంషాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే వినాయకన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్పోర్ట్లో సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్పై వినాయకన్ చేయి చేసుకున్నట్లుగా ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. మద్యం మత్తులో కానిస్టేబుల్ మీద దాడి చేసినట్లుగా ఫిర్యాదు చేయడంతో వినాయకన్ను అదుపులోకి తీసుకున్న సిఐఎస్ఎఫ్ పోలీసులు ఆర్జీఏ పోలీసులకు అప్పగించారు. వినాయకన్ను అదుపులోకి తీసుకున్న ఆర్జీఏ పోలీసులు ప్రశ్నిస్తున్నారు.
కొచ్చిలో సినిమా షూటింగ్ ముగించుకొని వినాయకన్ గోవా వెళ్తున్నట్టు సమాచారం. అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వినాయకన్ ఎదురు చూస్తున్న సమయంలోనే ఈ దాడి చేసినట్టుగా తెలుస్తోంది. అయితే వినాయకన్ మాత్రం మరోలా స్పందిస్తున్నారు. తాను ఏ తప్పు చేయలేదని చెప్తున్నాడు. ఎయిర్పోర్ట్ అధికారులే తనను గదిలోకి తీసుకువెళ్లి వేధించారని, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేసుకోవాలంటూ చెప్తున్నట్టు సమాచారం. అసలు తనను ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారో అర్థం కావడం లేదని ఓ మీడియాతో వాపోవటం గమనార్హం. రజనీకాంత్ నటించిన జైలర్ సినిమాలో వర్మ పాత్రతో వినాయకన్ పాపులర్ అయ్యారు. ప్రస్తుతానికి వినాయకన్ గోవాలో సెటిల్ అయినట్టు తెలుస్తోంది. అయితే సినిమాల్లో విలన్ పాత్రలు పోషించే వినాయకన్ గతేడాది అక్టోబర్ 23న కూడా దురుసు ప్రవర్తనతో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే వినాయకన్కు వివాదాలు కొత్తేం కాదు. గతేడాది అక్టోబర్ నెలలో కూడా కేరళ పోలీసులు వినాయకన్ను అరెస్ట్ చేశారు. Ernakulam town north police station పరిధిలో మద్యం మత్తులో గొడవకు దిగటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. వినాయకన్ తమను ఇబ్బంది పెడుతున్నాడంటూ అపార్ట్మెంట్ వాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అపార్ట్మెంట్కు చేరుకొని వినాయకన్ను అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు కూడా వినాయకన్ మద్యం మత్తులో ఉండటం గమనార్హం. అయితే అరెస్ట్ సమయంలో వినాయకన్ కోపంతో ఊగిపోయాడు. తాము మర్యాదగా నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినకపోవడంతో పోలీసులు వినాయకన్పై కేసు నమోదు చేశారు.
ఇదిలా ఉంటే వినాయకన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలోనూ ఓ మోడల్ను వేధించాడన్న ఆరోపణలతో వినాయకన్ను పోలీసులు అరెస్ట్ చేశారు.